హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మనకి రేపే అమావాస్య. సో అమావాస్యకు సంబంధించిన మీకు ఆల్రెడీ చతుర్దశి గడియల్లో శుద్ధి దీపారాధన కానీ, దీపాన్ని ఇంట్లో శుద్ధి ఎలా చేసుకోవాలనేది చెప్పుకున్నాం కదా. సో అది చేసిన తర్వాత ఈ పూజా ప్రాసెస్ని చేసుకోవాలి. సో ఇక్కడ మనము ఇంట్లో మీరు కలశ స్థాపన చేసే వాళ్ళందరూ కూడా చేసుకోవచ్చు. పంతొమ్మిదవ తారీఖు మార్నింగ్ టైంలో తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాల నుంచి ఇరవైవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల పదహారు నిమిషాల వరకు మనకి అమావాస్య గడియలు అనేది ఉంటుంది. సో రెండు రోజులు కూడా మనకి అమావాస్య ఉంటుంది. పరిహారం చేసుకునే వాళ్ళు సాయంత్రం పరిహారం, ఇప్పుడు చెప్పుకునే లక్ష్మీ పరిహారాన్ని ముందు రోజు చేసుకోండి, పంతొమ్మిదవ తారీఖు చేసుకోండి. పితృదేవతలకు సంబంధించినవన్నీ కూడా మీరు ఇరవైవ తారీఖు చేసుకోవడానికి ట్రై చేయండి. టైమింగ్ పంతొమ్మిదవ తారీఖు పరిహారం చేసుకోవాల్సిన టైమింగ్ వచ్చి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి ఏడు గంటల మధ్య సమయంలో ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఇది ఇక్కడ మనం మెయిన్ డోర్ దగ్గర చేసుకోవాల్సిన పరిహారం. మీరు మెయిన్ డోర్కి బయట వైపైనా చేయొచ్చు, లోపల వైపు అయినా చేయొచ్చు. సో మీ సౌకర్యాన్ని బట్టి చేసుకోండి. సో అదేం చెయ్యాలంటే పసుపులో కొద్దిగా గంగాజలం కానీ లేదంటే పన్నీరు కానీ కలిపి దీన్ని ఒక పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. పసుపు పేస్ట్లో ఇలా బొటన వేలు మధ్య వేలు మధ్యలో మనం ఇలా తిక్కగా పేస్ట్ లాగా చేసుకుంటాం కదా, ఆ పేస్ట్ని తీసి మనం ఆ ముందు భాగంలో తొమ్మిది గీతలు, నార్మల్గా మనం ముగ్గు పిండిలో ఇలా గీతలు అనేది గీస్తాం కదా, అడ్డు గీతలు, ఇంట్లోకి గడప ముందు భాగంలో అడ్డు గీతలు అనేది గీస్తూ ఉంటాము. అలా మనం పసుపు మిశ్రమంలో తొమ్మిది గీతలు రాయాలి. సో ఇది మనకి చాలా చాలా శ్రేష్టమైనది. సో ఇంట్లోకి ఇక్కడ మనం లక్ష్మీదేవిని ఆహ్వానం పలికేది ముందు రోజే అన్నీ కూడా శుభ్రంగా ఉంటాయి ఇళ్ళన్నీ కూడా. ఇది గడప దగ్గర చేసుకునేది, ఇంటి లోపలైనా చేయొచ్చు, ఇంటి బయటైనా చేయొచ్చు, మీకు ఎలా సౌకర్యం ఉంటే అలా చేసుకోండి. ఆ టైమింగ్లో పిల్లలు లాంటి వాళ్ళు ఎవరు తొక్కకుండా, ఎందుకంటే అక్కడ దీపారాధన చెయ్యాలి, ఈ గీతలన్నీ కూడా స్వచ్ఛంగా అక్కడ ఉండాలి కాబట్టి ఆ పూజ అంతా కంప్లీట్ అయ్యే వరకు ఆ రోజు నైట్ దాన్ని జాగ్రత్తగా చూసుకుంటే చాలు, నెక్స్ట్ డే తీసేయవచ్చు. ఓకేనా? తొమ్మిది లైన్స్ వేసి దానిపైన మనం చక్కెరతో అక్షతలు తయారు చేసుకోమని చెప్పాం కదా. చక్కెర, డ్రైగా ఉన్న బియ్యం, అలాగే డ్రైగా ఉన్న పసుపు మూడు కూడా కలిపి చక్కెర అక్షతలు చేసుకోండి. దాన్ని పూజా మందిరంలో పెట్టి పూజ చేసి మీ పర్సులో కూడా ఉంచుకోండి అని చెప్పాం కదా. అలాంటి అక్షతలు మీరు పూజా మందిరంలో ఇంకా కొన్ని ఉంటాయి కదా, ఆ అక్షతలను తీసి మీరు ఎక్కడైతే ఈ తొమ్మిది పసుపు గీతలు గీశారో ఆ గీతల పైన కొద్దిగా అక్షతల్ని చల్లండి. శుభానికి చేస్తున్నాం. ఈ అక్షతల పేరేమి? శుభ అక్షతలు. శుభం కోరి మీరు ఏం చేసినా అప్పుడు మనతో ఉండాలి. మన ఇంటి దగ్గర కూడా ఇక్కడ మనం శుభాన్ని ఇంట్లోకి ఆహ్వానిస్తున్నాం కాబట్టి అక్కడ మనం ఈ అక్షతల్ని సంప్రోక్షణ చెయ్యాలి. సంప్రోక్షణ చేసేసి దాని ముందు భాగంలో నెయ్యి దీపాన్ని, అది మట్టి దీపం కావచ్చు, లేదంటే బ్రాస్ కావచ్చు, లేదా సిల్వర్ కూడా కావచ్చు, సిల్వర్ దీపం ఇంకా శ్రేష్టం. దాంట్లో మనం నెయ్యి వేసి మన ఐదు ఒత్తులు కూడా వేసి చక్కగా లక్ష్మీ ఆహ్వానం పలుకుతూ అక్కడ మనం దీపాన్ని వెలిగించాలి. అంతలోపలే ఇది మనం సాయంత్రం చేసుకుంటాం కదా, ముందుగానే పూజా మందిరంలో కలశ స్థాపన చేసే ఆనవాయితీ ఉన్న వాళ్ళు చేసుకోండి, లేని వాళ్ళందరూ కూడా మీరు ఎలా పూజా ప్రాసెస్ చేస్తారో, ఒక శుక్రవారం పూజ ఎంత పవిత్రంగా ఎలా చేసుకుంటారో అలా అన్నీ కూడా ఇంట్లో చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంట్లో అవన్నీ కూడా చేసి ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలి. ఇక్కడ మీరు గడప దగ్గరే కూర్చొని అమ్మవారికి సంబంధించిన పూజ మంత్రాలు, అలాగే స్తోత్ర పారాయణ, కనకధార స్తోత్రం ఇలాంటివన్నీ కూడా గడప దగ్గర కూర్చొని ఈ దీపమే అమ్మవారి స్వరూపంగా ఇంట్లోకి అమ్మవారి అడుగుపెట్టి వస్తున్నారు, అమ్మవారిని ఇంట్లోకి పిలవడం, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ ఇలాంటి పాటలన్నీ కూడా ఉంటాయి కదా. అలా మీకు వచ్చిన లక్ష్మీ స్తోత్రాలన్నీ కూడా అక్కడ పారాయణ చేసి అమ్మవారిని విశేషంగా ఇంట్లోనికి ఆహ్వానించండి. సో ఇది మనకి అత్యుత్తమమైన అమావాస్యకి కార్తీక అమావాస్య మరింత శ్రేష్టం. సో తప్పకుండా ఇంకా ఎందుకు అంటే మనకి ఆ నెక్స్ట్ డే గురువారం కూడా కలుస్తుంది. సో గురువారం కొంచెం అమావాస్య ఉంటుంది, కొంచెం పాడ్యమి గడియలు కూడా ఉంటుంది. ఇంకా మనకి మార్గశిర మహాలక్ష్మి వ్రతం అనేది కూడా గురువారాలలో జరుపుకుంటూ ఉంటాం. అలా టచింగ్ అనేది కూడా మనకి అమావాస్య రెండు రోజులకి కూడా టచింగ్ అవుతుంది. ఇష్టమైనది, పైగా రూపాయి ఖర్చు లేదు, ఇంట్లో ఉన్న వస్తువులతోనే అందరూ కూడా చేసుకోవడానికి ట్రై చేయండి. ముందు రోజు పంతొమ్మిదవ తారీఖు చేసుకోండి, సాయంత్రం వేళలో చేసుకోండి. ఇక బుధవారం ఏం చేయాలి, ఇంకా నెక్స్ట్ డే ఇరవైవ తారీఖు ఏం చేయాలంటే మార్నింగ్ సమయంలో సో ప్రతి ఒక్కరూ కూడా పితృదేవతల్ని పూజ అనేది ప్రతి అమావాస్యకి మనం తలుచుకోవాలి. సో మీరు ఇలా శుభప్రదంగా అన్ని పూజలు చేసి అమ్మ కళ ఆనవాయితీ లేదు అనుకున్న వాళ్ళు తర్పణాలు మూడు సార్లు అయినా సరే మనం ఇంటి దగ్గర ఉన్న చెట్లు దగ్గర కానీ లేదంటే మన ఇంటి దగ్గర ఉన్న ప్లేస్లో కానీ మూడు సార్లు తర్పణం, కేవలం ఉత్తి వాటర్ని కూడా మనం ఇలా బొటన వేలికి చూపుడు వేలికి మధ్యలో వాటర్ని వదలొచ్చు, తర్పణాలు వదలండి. సో ఎవరెవరు తండ్రి లేదో అలాంటి వాళ్ళందరూ కూడా అలా మార్నింగ్ టైంలో చేసుకోండి. తర్వాత మధ్యాహ్న సమయంలో కానీ ఆ రోజు సాయంత్రం కానీ స్వయం పాకదానం. సో ఎవరెవరు విశేషంగా కార్తీక మాసం అంతా పూజలు జరుపుకున్నారో తప్పనిసరిగా మనం ఇక్కడ దానం అనేది మనం పూజలు కానీ పరిహారాలు కానీ పరిపూర్ణంగా ఫలించాలి అంటే దానికి దానం అనేది లింక్ కావాలి, అప్పుడే మనకి పరిపూర్ణంగా ఫలిస్తుంది. ఇది మనము కేవలం బ్రాహ్మణులకే ఇవ్వాలని లేదు, సౌకర్యం ఉన్నట్లయితే వేద బ్రాహ్మణులకి ఇస్తే చాలా శ్రేష్టం. కుదరని వాళ్ళందరూ కూడా మన దగ్గర పనిచేసే వాళ్ళ దగ్గర కానీ ఇంకెవరికైనా అవసరం, సో దాన్ని ఇవ్వడం వల్ల వాళ్ళకి ఒక పూట భోజనం గడవాలి, వాళ్ళు సాటిస్ఫాక్షన్ కావాలి, వాళ్ళకి తృప్తి కలగాలి. అలాంటి వాళ్ళకి మీరు దానంగా స్వయం పాక దానాన్ని, పప్పు ఉప్పు అన్నీ కలిపి స్వయం పాకం దానంగా ఇస్తాం కదా, అలాంటి దానాన్ని అమావాస్య గడియల్లో పితృదేవతలను కూడా తలుచుకొని ఇచ్చినట్లయితే వాళ్ళకు కూడా ఆత్మశాంతి అనేది కలుగుతుంది, వాళ్ళ ఆశీర్వాదం కూడా మనకి కలుగుతుంది. లేదా మేము భోజనాలు చేసి ఎంతమందికైనా వడ్డించగలిగే స్తోమత మాకుంది అన్నట్లయితే భోజన అన్నదానం అన్నింటికంటే శ్రేష్టం. సో ఇది మీరు నెక్స్ట్ డే చేసుకోండి. ముందు రోజు చతుర్దశి గడియల్లో ఇల్లు క్లీనింగ్ చేసుకొని, పూజా మందిరం క్లీనింగ్ చేసుకొని అన్నీ కూడా ఇల్లు శుద్ధి చేశారు. ఇక్కడ అమావాస్య మనకి ముందు రోజు కూడా కాస్త ఉంది కాబట్టి సాయంత్రం వేళలో వచ్చేదాన్ని కూడా ఇక్కడ లక్ష్మీ ఆహ్వానానికి స్పెషల్గా పూజ చేసుకున్నారు. తర్వాత నెక్స్ట్ డే వచ్చే అమావాస్యలో దానాన్ని కూడా చేస్తున్నారు. సో ఇంతకంటే ఇంకేం కావాలి లక్ష్మీ అనుగ్రహానికి? ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.